మీరు చూసిన కేసులలో సెలబ్రిటీ కేసు ఏదైనా ఉందా సార్? దగ్గర నుంచి చూసిన సెలబ్రిటీ, సినిమా హీరోలే కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే
నాకు దగ్గర సినిమా ఇండస్ట్రీ సెలబ్రిటీ ఇక్కడ వరకు రావు సార్.
దగ్గర నుంచి చూడడం, మీరు ఎవరైనా మీ దగ్గర అడ్వకేట్ దగ్గరికి రావడం, డిస్కషన్ జరగడం.
ఎందుకంటే అట్లా నేను చూడలేదు. దానికి రీజన్ కూడా ఏంటంటే ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా ఉండేది జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఆ ఏరియా జ్యూరిడిక్షన్లో ఉండే అడ్వకేట్ దగ్గరికి ఎక్కువ వస్తారు. కానీ మనం ఈ చివరకు ఉన్నాం కాబట్టి ఇక్కడ దాకా రారు, అవకాశం లేదు, రాలేదు కూడా.
ఓకే. మీరు ఎప్పుడన్నా మీ క్లోజ్ అడ్వకేట్స్తో కూర్చున్నప్పుడు ఏదైనా సెలబ్రిటీ ఇష్యూ రావడం, దాని గురించి ఏదైనా తెలుసుకోవడం, సెలబ్రిటీకి సంబంధించిన కేసు
మాట్లాడుతుంటారు సార్, అవి డిస్కస్ మాట్లాడిన సందర్భంగా చెప్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అని చెప్తుంటారు.
మీరు అడ్వకేట్స్ కలిసి మాట్లాడుతుంటారు కదా సార్?
వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం ఇంటర్వ్యూలో డిస్కస్ చేయడం అంత బాగుండదేమో నాకు అనిపిస్తుంది.
ఓకే.
మనం డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినప్పుడు చెప్తే బాగుంటుంది. కానీ
సెలబ్రిటీస్ కూడా వాళ్ళ పేర్లదు కానీ సినిమా హీరో లేకపోతే సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా ల్యాండ్ లాస్ అయినారు సార్? ఈ కబ్జాలకు గురైనాయా వాళ్ళ ల్యాండ్ కూడా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం మొన్న ఇందాక మాట్లాడిన హైడ్రా అని మాట్లాడినప్పుడే ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారు స్థలం పోయిందన్నారు.
అది అందరికి తెలిసిందే.
నాగార్జున గారిని బాజాబ్తా పట్టా ల్యాండ్ నేను రిజిస్ట్రేషన్ చేసినా కొనుక్కున్నా అన్నారు. ఇక్కడ ఒకటి జరిగి ఉంటుంది. ఇప్పుడు కోర్టుల కేసు స్టే వచ్చింది, అయ్యింది. ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలోనే జాగా పోయింది. ఎఫ్టీఎల్ పరిధిలో ఎంత ఉందో ఎఫ్టీఎల్ హైడ్రా లాంటి వ్యవస్థ లేక ఎఫ్టీఎల్ ఫిక్స్ కాక అయ్యి ఆడు అక్కడ దాకా తీసుకొని వీళ్ళకి ఎవరికో అమ్మినోడు అమ్మిండు. ఒక రైతు దగ్గర కొన్నామని నాగార్జున గారు అంటారు.
అవును.
ఆ రైతు మేబీ చెరువు కూడా కొంత కబ్జా చేసి వ్యవసాయం చేసి ఉంటాడు.
ఓకే.
తర్వాత ఆయన అదే పెట్టి ఆయన దాని ప్రకారం ఎంఆర్ఓ పాస్బుక్ ఇచ్చి ఉంటాడు. ఎందుకంటే అది ప్రాపర్ మెజర్మెంట్ జరగలేదు, డిమార్కేషన్ జరగలే కాబట్టి ఆ పాస్బుక్ల ప్రకారమే ఈయన కంటిన్యూ అయి ఉంటాడు.
అవును.
ఈయన వాదన కరెక్టే అయి ఉండొచ్చు, మనం కాదంటుంటాం. సేమ్ టైంలో ఎఫ్టీఎల్ అనేది ఈయనకు తెలియకుండా ఉండొచ్చు, తెలియకుండా ఉండొచ్చు, తెలిసి జరగకుండా ఉండొచ్చు. కొందరు తెలిసి కూడా చేస్తారు, తెలిసి కూడా చేసి కబ్జా చేసి రాజకీయ పలుకుబడుతూ వాళ్ళ వాళ్ళని వాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
రైట్. సో ఆ విధంగా జరిగిందంటారు, ఓకే.
జరుగుతుంది.
మీకు బాగా కలిసి వచ్చిన కేసు మీ కెరియర్లో ఏదైనా మంచి కలిసి వచ్చిన కేసు అంటే ఏం చెప్తారు సార్?
నేను మొదటి నుంచి స్టార్టింగ్ నేను చెక్ బాండ్స్ కేసులు చేశాను. చెక్ బాండ్ కేసు ఒక స్టార్టింగ్ ఫస్ట్ చేసినప్పుడు దగ్గర 2001లో ఎప్పుడో చేశాను. చేసినప్పుడు చాలా కష్టపడి దాన్ని ఆ కేసు గెలిపించాలని సీరియస్గా ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలో భాగంగా అప్పట్లో 2001లో అంటే ఇక్కడ డిస్టిక్లలో ఉండే లైబ్రరీ చిన్నగా ఉండేది.
24 years back.
25 years back ఎక్కడైతే హైకోర్టు లైబ్రరీ పెద్దగా ఉంటుండేది, సెల్లార్లు ఉంటుంది. పోయి అక్కడ వెళ్ళి కూర్చొని ఒకరోజు పొద్దున 10 గంటలకు పోయి కూర్చున్నట్టు సాయంత్రం 5 గంటలకు మళ్ళీ క్లోజ్ చేసే వరకు కూర్చున్నాను. సైటేషన్లు వేరే వేరే కోర్టులో జడ్జిమెంట్లు వెతుక్కుంటూ కూర్చున్నాను. అవి తీసుకొచ్చి ఫైల్ చేసిన. ఆ కష్టపడ్డదానికి ఆ కేసు 100% గెలవాలనుకున్నా అనే ప్రయత్నంలో, గెలవాలన్న ఆలోచనతో ప్రయత్నం చేసిన, అది 100 అనుకున్నాను. ఆ చివరికి ఆ కేసు గెలిచాను. గెలిచిన తర్వాత అదే స్ఫూర్తితో ప్రతి కేసు సీరియస్గా నేను పని చేసుకుంటూ వచ్చాను. అలా చేసుకుంటూ రాబట్టి ఇవాళ నా దగ్గర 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 1100 కేసులు ఉన్నాయి.
ఇంత రావడానికి కారణం ఏంటంటే మనం చేసిన హార్డ్ వర్క్, మనం కష్టపడడం, నమ్మకంగా పనిచేస్తే క్లయింట్ ఎక్కడ పోరు, మన చుట్టే ఉంటారు.
రైట్. ముఖ్యంగా అడ్వకేట్కి లాయర్కి తేడా అంటే ఏంటి సార్?
బోత్ are same అండి. అడ్వకేట్ సేమే, లాయర్ రెండు ఒకటే.
ఇప్పుడు మాత్రం ఎక్కువ వకీల్ అని అడ్వకేట్ అనే పిలుస్తారు.
వకీల్ అంటాం, వకీల్ అంటే నాకు తెలిసి హిందీ వర్డ్.
అదే అడ్వకేట్ అనే పిలుస్తారు, లాయర్ కూడా అంటారు కదా సార్, రెండు ఇద్దరికి తేడా అంటే?
లాయర్ అనేది, లాయర్ అంటే ఓన్లీ అడ్వకేట్నే లాయర్ అని పిలుస్తారు తప్ప ఎన్రోల్ కానీ లాయర్ అని పిలవరు.
అంతే.
ఆయన ఓన్లీ ఎల్ఎల్బి గ్రాడ్యుయేట్ అంతే.
అంతమందికి ప్లీడర్ అని పిలుస్తున్నాయి కదా సార్, ప్లీడర్ అంటే?
ప్లీడర్ అనేది కూడా, ప్లీడర్ అనే language Telugu language.
Telugu language.
Advocate అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్ కదా.
ఓకే, వకీల్ అనేది హిందీ లాంగ్వేజ్ అట్లా.
వకీల్ అనేది హిందీ లాంగ్వేజ్. వకీల్ Hindi and Telugu pleader, advocate ఇక్కడ.
ఒక నిందితుడి లైఫ్ ఏ విధంగా ఉంటుంది సార్? మీరు చాలా మంది నిందితులను చూసిండొచ్చు, క్రిమినల్ కాకుండా మీరు సివిల్ కాబట్టి సివిల్లో కూడా వాళ్ళు లైఫ్ అయినాయి, లైఫ్ టైం అయినాయి, లేకపోతే ఒక 2-3 సంవత్సరాలు ఉన్నాయి జైల్లో చూస్తుండొచ్చు. వాళ్ళ
అంటే నేను చేసే సివిల్లో ఈ లైఫ్ టైం ఇవన్నీ నా దగ్గర కనపడవు, ఎందుకంటే నేను చేసేది క్రిమినల్ కాదు, ఓన్లీ సివిల్ చేస్తా కాబట్టి.
కనబడు.
కాబట్టి లైఫ్ అనేది జనరల్గా ఇన్ జనరల్గా పోయినప్పుడు వాళ్ళు ఆ కేసు అయిపోయేటప్పటికే 4-5 ఏళ్ళు పడుతుంది. సరే ఏదో ఒకటి డిసైడ్ అయిపోతే అయిపోతుంది, తిరగడం ఏంది, తొందరగా అయిపోతుంది, ఏదైనా డిసైడ్ అయిన స్టేజ్కి వస్తుంటారు. ఈవెన్ మ్యాట్రిమోనియల్ కేసులోకి వచ్చేస్తే ఫస్ట్ డే ఉండే సీరియస్నెస్ కేసు అయ్యేటప్పటికి ఉండదు.
మ్యాట్రిమోనీ ఏంటి సార్?
అదే ఇవే
మ్యారేజ్,
ఫ్యామిలీ కేసెస్, పెళ్ళైన తర్వాత డైవర్స్ కేసులలో కానీ, మెయింటెనెన్స్ కేసులలో కానీ, ఈ డివిసి వచ్చి డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస కేసులు కానీ, ఇవి మనం నేను చేస్తుంటాను కాబట్టి ఇలా చూస్తాం కదా.
పెళ్ళైన తర్వాత డివోర్స్ కేసులు,
ఫస్ట్ డే ఉన్న ఇంట్రెస్ట్ లాస్ట్కి ఉండదు. ఇప్పుడు ఫస్ట్ డే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మొన్న కేసులో ఒక అమ్మాయి ఏం చేసింది, 4-5 కేసులు పెట్టింది
అబ్బాయి మీద.
అబ్బాయి మీద. డివిసి పెట్టింది, మెయింటెనెన్స్ పెట్టేసింది, తర్వాత ఇంకోటి ఏంది డైవర్స్ ఒకటి పెట్టలేదు, మళ్ళీ రెస్టిట్యూషన్ కంజుగల్ రైట్స్ పెట్టింది, ఇలాగ కాపురాన్ని తీసుకెళ్ళమని ఇలా పెట్టుకుంటూ 498 పెట్టింది, 4 అయిపోయినాయి. ఇలాగ 4-5 కేసులు పెట్టింది, ఇంకోటి 5 కేసులు పెట్టి 5 కేసుల తర్వాత నేను కాంప్రమైజ్ అని ఆ అబ్బాయి దాటితే కాంప్రమైజ్లే నథింగ్ గెట్ అవుట్, నేను కాపురానికే వస్తాదని తను కాదని వెళ్ళిపోయి మళ్ళీ గొడవలు పడి ఇవన్నీ చివరకు మన ఇద్దరు కాంప్రమైజ్ చేసుకుని మ్యూచువల్ కన్సర్న్ కింద సెటిల్ చేసుకుని ఓ 10 లక్షల అమౌంట్ తీసుకొని సెటిల్ చేసుకున్నాను.
4 years అయిందా సార్? 4-5 years అయిందా?
ఒక 3 years అవుతుంది.
ఓకే. స్టార్టింగ్లో ఆ అమ్మాయి వినలేదు
అసలు సమస్య లేదు, ఒప్పుకొని ఉన్నది. ఆమె కాదు చాలామంది అంతే. నా దగ్గర ఇంకో
ఫస్ట్ శిక్ష పడాలని ఉంటుంది వాళ్ళకి, అంతేనా సార్?
శిక్ష పడాలనే సీరియస్నెస్ ఫస్ట్ ఉంటుంది. తర్వాత తర్వాత వచ్చేవరకల్లా వాళ్ళు కూడా పాపం వీక్ తిరుగుతున్నా సంవత్సరాలు కూడా తిరగాలి, వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది కదా, ఇద్దరి లైఫ్ స్పాయిల్ అవుతుంది.
అంతే. అవును సార్.
ఒక స్టేజ్కి వచ్చాక రియలైజ్ అవుతారు, ఇంకా వీటితో కలిసి ఉండడం కాదు, ఇది కాదని డిసైడ్ అయిపోయి అప్పుడు మ్యూచువల్ డైవర్స్కి వచ్చి ఎంత అమౌంట్ కావాలి ఏందనేది మాట్లాడుకుంటారు.
రైట్.
అక్కడైతే తను సెటిల్ చేసుకోండి, ఎందుకంటే తను ఎవరు తీసుకోవడం వల్ల ఇంకొకరిని మ్యారేజ్ చేసుకోవచ్చు, ఈ అబ్బాయి చేసుకోవచ్చు, అమ్మాయి చేసుకోవచ్చు.
అవును సార్, టైం వేస్ట్.
ఇంకా లైఫ్ ఎంత కుదిరేటట్టుగా ఉండదు, కలిసే ఆలోచన ఎక్కడ కనపడదు. వాళ్ళ వాళ్ళ ఇద్దరి మధ్యన యాటిట్యూడ్ విడిపోయేటప్పుడు చిన్న విషయమైన విడిపోతారండి. గ్యాప్ వచ్చి కేసులు పెట్టినాక ఇంకా గ్యాప్ పెరుగుతుంది.
ఓకే.
రీసెంట్లీగా కూడా ఇదే మొన్న కేసులలో కూడా అదే జరిగింది. అంతకుముందు చాలా వరకు మ్యాట్రిమోనియల్ కేసులు ఇవే అవుతుంటాయి.
రైట్.
ఇక అక్కడ దాకా వస్తారు పోతారు. ఇలా అమ్మాయిల గురించి కూడా, అమ్మాయిలు కూడా చాలా వరకు అబ్బాయిలు ఉంటుంది, వాళ్ళ పిల్లలు అయినారు అనుకో, పిల్లలు అయిన తర్వాత కొన్ని కేసులు, పిల్లలు అయిన తర్వాత పిల్లలు నా దగ్గర ఉంటే చాలు, బాబు కానీ పాప కానీ నా దగ్గర ఉంటే చాలు, ఇంకా మిగతా నా వాడు నాకు అక్కర్లే అని ఆలోచనలు ఉంటారు. వాళ్ళిద్దరి మధ్యన ఇష్యూస్ ఏ వస్తాయి. దాంతో ఎట్టి పరిస్థితుల్లో అతను లేకున్నా నా పిల్లలతో నేను బాబుతో గడుపుతాను, పాపతో గడుపుతాను అనే ఫీలింగ్లో వాళ్ళు కూడా ఉంటారు. సో కేసులు పెట్టి ఎక్కడో తనైతే సెటిల్మెంట్ అయితే అవుతాయి సార్, చాలా వరకు సెటిల్ చేసుకుంటారు.
ఓకే.
కాకుండా పైకోర్టుకు పోయే పర్సెంట్ చాలా 10% ఉంటాయి. 100 కేసులు అయితే 10% పైదాకా వెళ్తాయి, కానీ మోస్ట్లీ కిందనే అవుతుంటాయి.
సార్ చాలామంది అడ్వకేట్లు నిందితుల వైపే ఉంటారు కదా సార్?
అట్లాగే ఉండరు సార్, ఇటుంటారు అటుంటారు.
అంటే నిందితుల వైపు ఉంటేనే వాళ్ళకు వర్కౌట్ అవుతుంది అనే విధంగా అక్యూజ్డ్ వైపు ఉంటారా న్యాయవాదులు?
నిందితులు
అక్యూజ్డ్
అక్యూజ్డ్ వైపు ఉంటారు. తర్వాత క్రిమినల్ కేసులు వస్తే నిందితుల వైపే ఉండాలి, అక్యూజ్డ్ వైపే ఉండాలి.
వైపే ఉండాలా?
ఎందుకంటే గవర్నమెంట్ పీపీలు ఉంటారు కదా, ఏది కేసు వేసిన కంప్లైంట్ తరపున గవర్నమెంట్ పీపీలు ఉంటారు, వాళ్ళు కొట్లాడతారు, వీళ్ళ అవసరం ఉండదు క్రిమినల్ కేసులలో.
ఉంటారు. రైట్.
ఓన్లీ అక్యూజ్డ్ తరపున నిందితుల తరపున ఉండాల్సిందే, వేరే ఆప్షన్ ఉండదు అక్కడ. వాళ్ళ తరపున ఎవరో ఒకరు మాకు సపోర్ట్గా పీపీకి అసిస్టెంట్ కావాలని ఎవరో పెట్టుకుంటారు తప్ప అది రేర్ కేసు, తక్కువే.
సార్ ప్రజెంట్
ఇక సివిల్ కేసులకు వచ్చే వరకు ఇద్దరు ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకోవాల్సిందే కదా.
రైట్.
తర్వాత ఫ్యామిలీ కేసులకు వచ్చే వరకు ఇద్దరు వేరు వేరు అడ్వకేట్ని పెట్టుకోవాల్సిందే కదా. కాకపోతే గవర్నమెంట్ ఈ మధ్య legal aid defence council system అని ఒకటి పట్టుకొచ్చింది. దాని ద్వారా ఎవరైతే ఈ క్రిమినల్ కేసులు ఉంటారో వాళ్ళకి అడ్వకేట్ పెట్టుకుని స్తోమత లేకుండా జైళ్ళలో గడిపే వాళ్ళ కోసం డిఫెన్స్ కౌన్సిల్ గవర్నమెంటే డిఫెన్స్ చేయడానికి కొంతమందిని అపాయింట్ చేసింది అడ్వకేట్స్ని. వాళ్ళ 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 కేసులు ఉంటే తీసుకొచ్చి వాళ్ళు కొట్లాడి వాళ్ళకి బెయిల్ ఇప్పించడం, బెయిల్ కోసం ఆర్గ్యుమెంట్ చెప్పడం, బెయిల్ ఆర్డర్స్ ఇప్పించడం, అట్లాగే ట్రయల్ అయ్యేటప్పుడు వాళ్ళ తరఫున వాదించడం, వాళ్ళ తరఫున క్రాస్ ఎగ్జామినేషన్ చేయడం, ట్రయల్ కండక్ట్ చేయడం, ఇవన్నీ చేస్తుంది. ఒక రకంగా మంచి ఆలోచనే. ఇప్పుడు కొంతమందికి అండర్ ట్రైనింగ్ కింద ఉంటారు, ఆల్రెడీ అయిపోతుంది, వీళ్ళు వచ్చేస్తారు, బెయిల్ తీసుకునే పరిస్థితి ఉండదు, జైలుకి అరెస్ట్ చేసి లోపల వేస్తారు. జైలుకు పోయిన తర్వాత ఏం జైల్లో ఉంటారు, వాళ్ళు కోర్టులో బెయిల్ వేయడానికి స్తోమత ఉండదు కొన్ని కొన్ని పరిస్థితుల్లో. సపోజ్ ఈవెన్ ఎవరైనా దొంగతనం చేసిండే అనుకుందాం, వాడు దొంగతనం చేసి ఎక్కడెక్కడో పోయి ఖర్చు పెట్టిండు, తీసుకొచ్చి లోపల వేసేసారు. లోపల ఉంటే బయట తీసుకుపోయి వాళ్ళ సంబంధించిన వాళ్ళు వేరే స్టేట్లో వచ్చిన వాళ్ళు వెళ్ళలేరు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళగలుగుతారు, కొంతమంది వెళ్ళలేరు. అట్లాంటి కండిషన్ బెయిల్ కోసం ఏంటంటే గవర్నమెంట్ తరఫున అడ్వకేట్స్ని పెట్టి వాళ్ళు బెయిల్ ఇప్పించడం జరుగుతుంది.
ఓకే.
అది కూడా అవకాశం ఉంది.
నిజమైన న్యాయం కోసం కొట్లాడే అడ్వకేట్లు ఉన్నారంటారా సార్ ఈ రోజుల్లో?
ఉన్నారండి, అట్లాంటి ప్రాబ్లం అయితే ఉన్నారు.
న్యాయంగా ప్రతి క్లయింట్ కేసు నాదని సీరియస్ కొట్లాడే అడ్వకేట్స్ కూడా ఉన్నారు.
రైట్.
అట్లా లేకుండా లేరు, అడ్వకేట్స్ ఉన్నారు, అట్లా అంతా ఉన్నారు.
సో మీరు రాబోయే రోజుల్లో బార్ కౌన్సిల్లో మెంబర్గా ఎన్నికవ్వాలనుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు బార్ కౌన్సిల్ స్టేట్ మెంబర్ కావాలని మా హిట్ టీవీ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.